Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కొన్ని దశాబ్దాల నుంచి మీరు రాజకీయాలలో ఉన్నారు. సో అప్పటి పరిస్థితుల్ని ఇప్పటి పరిస్థితులు మీరు చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నుంచోవాలనంటే ప్రజల్లోకి ఆయన ఎంతవరకు వెళ్ళగలరు, ప్రజల్లో ఆయనకున్న ప్రతిభ ఏంటి, లేకపోతే ఆయనకున్న కమ్యూనికేషన్స్ ఏంటి, ఇవన్నీ చూసి ఇంతకుముందు సీట్లు ఇచ్చేవారని వింటూ ఉండేవాళ్ళం మా చిన్నప్పుడు. బట్ ఇప్పుడు మీరు కూడా చెబుతున్నారు సూట్ కేసు చూసి సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి, లేకపోతే క్యాండిడేట్ని ప్రకటించాల్సిన పరిస్థితి, చాలా మార్పు కనిపిస్తుందిగా.
మార్పు ఉంది కదా, లేదని నేను చెప్పడం లేదు కదా.
ఇటువంటి
ఇప్పుడు ధనమే ప్రాధాన్యత సంతరించుకున్నది. క్యాండిడేట్ యొక్క రాజకీయ విఘ్నత కానీ, అనుభవం కానీ, తర్వాత పరిణితి కానీ, ఈ కుటుంబాన్ని కానీ, ప్రజల్లో ఎంత మమేకమైనారు, ప్రజలు ఆయనకు ఎంత మద్దతు ఇస్తున్నారు అవి చూడడం లేదు. ఆయన ఎంత పెట్టుకోగలడు, ప్రత్యర్థికి సరితూగల డబ్బులో అవి అవే ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
రైట్. అండ్ ముఖ్యంగా రైట్
అందుకే వ్యాపారస్తులు, ఇటువంటి వ్యక్తులంతా రియల్ ఎస్టేట్లో ఉన్నోళ్ళు, పారిశ్రామికవేత్తలు వీళ్ళంతా వస్తున్నారు.
అండ్ ముఖ్యంగా ఎంత గట్టిగా మాట్లాడగలరు, రైట్? ఏ మాట పడితే ఆ మాట రాజకీయాలలో చాలా ఈజీగా మాట్లాడేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం ప్రజాప్రతినిధులు ఇంతకుముందు ఇలా మాట్లాడేవారు కాదు. ప్రతి ఒక్కటి కూడా గౌరవం ఇచ్చుకు పుచ్చుకోవడం ఉండేది. బట్ ఇప్పుడున్న రాజకీయాలలో ఎంత గట్టిగా మాట్లాడగలిగితే, ప్రత్యర్థిని ఎంత గట్టిగా మాటల దాడితో ఎదుర్కోగలిగితే వాళ్ళే సరైన అభ్యర్థి అని కూడా కొంతమంది చూస్తున్నట్లుగా మనం చూడొచ్చు.
అయ్యో ప్రజలు చూడడం లేదు, అదే ఊరు ప్రజలు వినరు.
ప్రజలు చూడట్టు
అవి పత్రికా రంగానికి సంబంధించినవి. గట్టిగా మాట్లాడితే పత్రికల్లో ఏదో రెండు కాలములు ఫోకస్ అవుతారు, అంతేగాని అంతకు మించి ప్రజల్లోకి పోయి ఈయన మాట్లాడిన మాటలన్నీ వాళ్ళు చెవికి ఎక్కించుకొని విఘ్నతతో మాట్లాడినదాన్ని మాట్లాడే వాళ్ళు ప్రజలు పట్టించుకోవటం లేదు.
ఫోకస్ అవుతారనా?
వీళ్ళేదో పత్రికలు ఒకరి మీద ఒకరు విమర్శించుకొని పత్రికల్లో ప్రచురించేదానికి వరకు మాత్రమే, ప్రచురణ వరకు మాత్రమే పనికొస్తాయి కానీ అది ప్రజల్లోకి వెళ్ళేదానికి పనికిరాదు. ప్రజలను మార్పు చైతన్యవంతులు చేస్తారని ఆ స్టేట్మెంట్ల వల్ల అనుకోవటం లేదు నేను.
ముఖ్యంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనం మనం చూస్తూ ఉన్నాం, ఎవరైనా ఒక వ్యక్తి వెళ్తున్నారంటే యాభై వేలకు మించి మనీ క్యారీ చేయకూడదు అని ఎక్కడికెక్కడ చెక్ పోస్టులను విధించడం జరిగింది. అంటే ఎన్నికలు ఇంకొంచెం దూరం ఉంది కాబట్టి మనకు అంతగా న్యూస్ చూడట్లేదు, బట్ దగ్గర పడే కొలది మనం చూస్తూనే ఉంటాం ఎంత ధన ప్రవాహం ఏరులై పారుతూ ఉంటుందో. మీరేం చెప్తారు, అరికట్టగలమంటారా?
ఇప్పుడు మరి ఆ ఎన్నికల కమిషను వాళ్ళు ఎన్నికలు నిర్వర్తించుతుండొచ్చు. ఎన్నికల్లో అది పెద్ద తతంగం లేండి. ఎందుకంటే మిషన్లు చేర్చడం అయితేనేమి, ఎన్నికల సిబ్బందిని నియమించడం అయితేనేమి, తర్వాత ఎన్నికలను సజావుగా నిర్వహించడం, అవి బాధ్యతలు నిర్వర్తించగలరే కానీ ఇతర సమస్యలు వాళ్ళకు తెలియవు.
రైట్,
ప్రజల్లో ఏముంది, ప్రజాభిప్రాయం ఏమిటి, ప్రజలు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు అవన్నీ వాళ్ళకు తెలియదు, వాళ్ళకు అనుభవం ఉండదు. అనుభవం ఉండకపోయి ఇటువంటి చర్యలన్నీ తీసుకుంటారు. ఇప్పుడు ఏమైంది, నోటిఫికేషన్ ఇచ్చినారు. నోటిఫికేషన్ ఇస్తానే మీరు యాభై వేల కంటే ఎక్కువ ఎవరు తీసుకుపోతే మేము పట్టుకుంటాము, సీజ్ చేస్తాము మనీ అని చెప్పారు.
అవును,
దానివల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారు? వ్యాపారస్తులు, పనులు చేసుకునే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. పెళ్లి వివాహ శుభకార్యాలు చేసుకునేటప్పుడు వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ వ్యాపారస్తులు వ్యాపారం చేస్తారు.
రైట్.
డబ్బు తీసుకొని పోవాలంటే ఇంటికి ఇబ్బందికర పరిస్థితి, ఇటువంటివన్నీ కలుగుతున్నాయి. ఇక్కడ సిటీలోనే కాదు, గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి ఏర్పడిపోయింది.
గ్రామాల్లో కూడా అదే పరిస్థితి.
ఎవరు కూడా ఈ ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు ఎన్నికల నిర్వహణకు కానీ, అభ్యర్థులకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ ఎలాంటి సంబంధం ఉండదు.
అవును,
ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ ఈ చట్టంలో ఇరుక్కొని విలువెల్లాడిపోతున్నారు. అది కనీసం ఆ జ్ఞానమే లేదు ఎన్నికల కమిషనర్లకు కానీ, ఎన్నికలు నిర్వహించే సిబ్బందికి కానీ. కేవలం యాభై వేలు పైన ఉంది నీ దగ్గర, నీది సీజ్ చేస్తాం, సీజ్ చేసి ఆడ పడేస్తారు, నువ్వు విచారించుకుంటారు, ఆ రికార్డు దా అంటారు, ఈ రికార్డు దా అని వానికి వచ్చేసరికి సంవత్సరం పడుతుంది. అక్కడ డబ్బు వచ్చేసరికి, వెనక్కి వచ్చేసరికి ఎంత వస్తుందో మళ్ళీ దాంట్లో అది అవినీతి పోవాలి, వాడికి డబ్బు ఇవ్వాలి, ఈయనకి డబ్బు ఇచ్చి నాయన నాది వ్యాపార వ్యాపారం చేసుకుంటే డబ్బు నాయన నేను దాన్ని తీసుకోలేదని చెప్పుకోవాలా.
దానికోసం కూడా మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టాలి.
ఇవన్నీ ఈ ఇక్కడ జరుగుతుండే ఇబ్బందులు. వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రివెంట్ చేయగలుగుతారంటే ఏమీ ప్రివెంట్ చేయలేరు.
ఎందువల్ల అంటారు?
అభ్యర్థులు డబ్బు పంపిణీ చేసేది ఏది ప్రివెంట్ చేయలేరు. వాళ్ళ దారులు వేరు, వాళ్ళకు వచ్చే డబ్బు వేరు, వాళ్ళు పంపించే విధానం వేరు, పంపిణీ జరిగే విధానం వేరు.
అంటే నిజంగానే మన వాళ్ళు
వాళ్ళు ఒక్క జీరో పర్సెంట్ వాళ్ళది.
ఓకే
ఏ ఎన్నికల్లో డబ్బు పంచే పంపకంలో జీరో పర్సెంట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు చాలా నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక పార్టీ పేరు చెప్పండి బాగుండదు, ఒక పార్టీ అయితే ఆల్రెడీ నోటిఫికేషన్ అయినాక ముప్పై కోట్లు చేర్చినారు అభ్యర్థుల దగ్గరికి. అభ్యర్థులు కూడా వాళ్ళు గ్రామాలకు కూడా చేర్చుకున్నారు. వీళ్ళు పోయి ఏం పీకేది ఏముంది అక్కడ, ఏమీ లేదు.
ముప్పై కోట్లు
ముప్పై కోట్లు ఇప్పటికే ఆల్రెడీ పంపిణీకి పోయినాయి. అంటే ఇంకా ఇంకా అది ఒక విడత, ఇంకొక విడత ఉందన్నమాట. ఒక విడత అది.
రెండో అంత మొత్తం అంత కాదు, ఒక విడత డబ్బు.
మరి ఇన్ని ఇన్ని చెక్ పోస్టులు ఏం చేస్తున్నాయి సార్?
ఇంకా అంటే రెండో రెండు రెండో విడత వచ్చేసరికి అభ్యర్థులు పెట్టుకుంటే ఇవన్నీ ఉంటాయి కదా, అభ్యర్థులు సొంతం పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇంకా కొంత ఏదో కొన్ని చోట్ల ఏమన్నా పార్టీ ఇవ్వాల్సింది ఉంటుంది, అటువంటి పెండింగే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ డబ్బు పోయేసింది కదా, ఏం చేయగలిగేది ఏముంది? వీళ్ళు ఊర్లోకి కూడా పంపించినారు, ఏం చేస్తారు చెప్పు? ఎన్నికల కమిషన్ ఊరికి ఈడ కూర్చుండేది, ఒకటి నోటిఫికేషన్ ఇచ్చి ఆ పోలీసులు చెక్ పోస్ట్ పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్పనిచ్చి పంపిణీ చే పంపిణీ చేయకుండా చేసే పరిస్థితే లేదు.
అంటే ఇన్ని చెక్ పోస్టులు ఉండగా ఎలా వెళ్ళాయి అనేది డౌట్ సార్.
ఎందుకంటే బై బై ఎలక్షన్లో ఇప్పుడు ప్రణీతరావు అని ఒక ఆయన డిఎస్పిని అరెస్ట్ చేసినారు కదా, అతను ఏం చేసింది తెలుసు కదా, హుజూరాబాద్ అనుకుంటా కదా, ఈటల రాజేందర్ నిలబడింది.
రైట్
టీఆర్ టీఆర్ఎస్ వాళ్ళను పంపిణీ చేసేదానికి పంపిణీ చేసుకున్నారు. రాజేందర్ అవతల బీజేపీకి నిలబడినారు. వాళ్ళు పంపిణీకి అడ్డంకులన్నీ సృష్టించి డబ్బు పంపిణీ కాకుండా చేసినారు కదా, అందుకే ఓడిపోయినారు కదా.
రైట్
అవి ఇవి ఈ కార్యక్రమాలకు పనికి వస్తుంది కానీ అది నిష్పక్షపాతంగా జరగడానికి కాదు. అది చేయాలనంటే ఎన్నికల కమిషను ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసి ప్రజలు డబ్బు తీసుకుంటే వ్యాపారస్తులు పనికిమాల వాళ్ళంతా వస్తారు, అవినీతి పరులు, మీరు స్వచ్ఛందమైన నాయకులకు వేయండి, అవినీతి పరులు కాని నాయకులకు ఓట్లు వేయండి, డబ్బులు తీసుకోవడం అనేది తప్పు, మంచి సాంప్రదాయం కాదు. ఇటువంటివన్నీ ప్రజలను చెప్పి చైతన్యవంతులు చేసి ప్రజల దగ్గరికి వీళ్ళు డబ్బు తీసుకొని పోయినా మీరు డబ్బు తెచ్చి మళ్ళీ డబ్బు సంపాదించుకోనా అని ప్రశ్నించే ప్రజానీకాన్ని తయారు చేయాలి.
చైతన్యవంతుల్ని చేయాలి. అండ్ ముఖ్యంగా ఏ రాజకీయ
అది తయారు చేయకుండా ఊరికి పోలీస్ చెక్ పోస్ట్ పెట్టి సామాన్య ప్రజలను ఇబ్బందులు పెట్టేది ఇది, అంతకు మించి వేరే ఏం జరగటం లేదు.
ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ అయితే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతుందో, ఎక్కువ మందికి మీరు అన్నట్టుగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలుగుతుందో ఆ రాజకీయ పార్టీని అధికారం చేపడుతుంది నవేడేస్ పాలిటిక్స్ మనం చూస్తుంటే అంటున్నారు. నిజమే అంటారా?
డబ్బు పంపిణీ వరకు చెప్పినాను. డబ్బు పంపిణీ చేసిన తర్వాత ఇప్పుడు రాజకీయాలు ఎట్టున్నాయంటే ఒక అభ్యర్థి ఈయన నలభై కోట్లు పెడతారు, కోట్లు లేండి, లక్షలు లేవు, లక్షలనే ప్రసక్తే లేదు, ఓపెన్గానే చెప్తున్నాను కదా, కోట్లల్లోనే ఖర్చు.
లక్షలు లేవు. రైట్.
ఈ పార్టీలు కూడా అభ్యర్థులు నిర్ణయం చేసేటప్పుడు నువ్వు ముప్పై పెట్టుకుంటావా నలభై పెట్టుకుంటావా ఇవే అడుగుతుండేది. పెట్టుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ, నేను నేను మిగతా రాష్ట్రాల కథ చెప్పడం లేదు, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న వ్యవహార శైలి పెట్టుకుంటారా అని అంటున్నారు, అది ఏదో చేర్చుకుంటున్నారులేండి, ఈ పంపించేది ఏదో పంపించుకుంటున్నారు, అప్పుడే ఆల్రెడీ ఆ పని మొదలైందిలేండి. వీళ్ళు ముక్కి మొక్కతలకే election commission ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతలు తీసుకొని తీసుకోకముందే అంత పోయేదంతా పోతుంది, చేరిపోయింది.
ఎలా పోతుంది అనేది డౌట్ సార్.
ఈ మన తెలంగాణలో కూడా జరిగింది కదా, తెలంగాణలో కూడా పోయింది, జరిగింది. అక్కడ కూడా పోతుంది, ఆల్రెడీ సగం డబ్బులు పో పోతాను.
కాదు సార్, ఇన్ని చెక్ పోస్టులు ఉన్నాయి కదా, ఎలా వెళ్ళిపోతుంది డబ్బు?
చెక్ పోస్టులు అన్నో రోడ్డు మీద పెట్టుకుంటారు, త్రోవలు లేకుండా ఉంటాయా ఊరికి పోవడానికి? వీళ్ళందరికీ కాయలు ఉంటారా? ఇరవై నాలుగు గంటలు కాయలు ఉంటారా? ఇవి అన్నీ పనికిమాల పనులు అని అంటాను నేను. ఇది ప్రజలకు ఇబ్బంది కలిగించే పనులు తప్పనిచ్చి అసలు విషయం చెక్ చేసేది కాదు అంట. మంచిది అంటే మంచిది కాదంటున్నాను. మంచిది కాదన్నప్పుడు నువ్వు పద్ధతులు మార్చుకోవాలి. ఎన్నికల కమిషన్ పద్ధతులు మార్చి ప్రజలను చైతన్యవంతులు చేసి డబ్బులు తీసుకోవడం తప్పు అనేది ప్రజల్లోకి తీసుకోవాలి. కానీ అది తీసుకోకుండా పోలీస్ చెక్ పోస్టులు పెట్టి వ్యాపారస్తులను, వాళ్ళను, వీళ్ళను, ప్రజలను, సామాన్యులను ఇబ్బంది గురి చేస్తున్నారు.
సామాన్యుల ఇబ్బందులు గురి చేయొద్దు అంటారు.
ఇవన్నీ తీసేసి అవి చేయాలా. ఇప్పుడు ఓ బహిరంగ రహస్యమే కదా, ఏ పార్టీ కూడా ఎంత డబ్బు ఖర్చు పెడతామని అడుగుతున్నారు, ఇంత పెట్టుకుంటామంటున్నారు, ఇంత పార్టీ సాయం చేస్తుంది అంటున్నారు, కింద పోతున్నారు. ప్రతి పార్టీ అడుగుతూనే ఉంది ఇక్కడైతే, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో. ఇంకా అవన్నీ పంపిణీ ఒక వారం రోజుల ముందర గ్రామాల్లో పోయి పంపిణీ చేస్తారు. వెయ్యి పదహైదు వందలు చేస్తారా, రెండు వేలు చేస్తారా, ఇప్పుడు అందరూ రెండు వేలు చేస్తారు, రెండు వేలు చేస్తారని అనుకుంటున్నారు. ఆ దాని ప్రకారమే ఇక్కడ అభ్యర్థులను కూడా డబ్బులు అడుగుతున్నారు. అదే బహిరంగ రహస్యం, అదేం ఎవరికి తెలియని సత్యం కాదు. అవి తీసిపోయి పంచుతారు. పంచేది కూడా ఏముంది, ఈ వీధిలోనే ఇటు సైడు ఒకరు పంచుతా అంటే వెనుక పక్క ఇంకొకరు పంచుకుంటూ వస్తుంటారు. అదేం తప్పుగా కూడా లేదు అంట, తప్పుగా లే ప్రజలు ఫీల్ అవ్వటం లేదు.
రైట్ సార్, ఇంతకు ముందు
ఈ అయితే మీరు ఒక మాట అన్నారు, డబ్బులు ఖర్చు పెడితే వాళ్ళే గెలుస్తారా అనేది మీ ప్రశ్న, అసలు ప్రశ్న.
అవును,
అయితే డబ్బులు ఇద్దరి దగ్గర తీసుకుంటున్నారు. ఇద్దరు అభ్యర్థులు ఉంటే ఇద్దరు అభ్యర్థులు, ముగ్గురు అభ్యర్థులు ఉంటే ముగ్గురు అభ్యర్థుల దగ్గర కూడా తీసుకుంటారు. తీసుకొని మళ్ళీ తీసుకున్నారే డబ్బు ఎక్కువ ఇచ్చినారా తక్కువ ఇచ్చినారా, కొందరు రెండు వేలు ఇవ్వచ్చు, కొందరు పదహైదు వేలు ఇవ్వచ్చు, అది కూడా ఆలోచన చేయరు. ఎవరు ఇచ్చింది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం ఓట్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వేస్తారు.
ఎవరికి వేయాలో వాళ్ళకే ఇస్తాం.
తీసుకునేదేమో ఇద్దరితోనైనా తీసుకుంటారు, ముగ్గురితోనైనా తీసుకుంటారు. వాళ్ళు వేయదలుచుకున్న వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు.
సాధారణంగా ఇంతకు ముందు నేను కూడా విన్నాను ఇది, ఎన్నికల సందర్భంలో ప్రచారాలు చేసేటప్పుడు ఈ డబ్బుకు సంబంధించిన మాటలు కానీ లేకపోతే కొన్ని మాటలు బ్యాన్ చేస్తూ ఉంటారు, మాట్లాడకూడదు, రైట్? బట్ రాను రాను అది ఎలా మారిపోయింది అని అంటే, డబ్బులు ఇస్తున్నారా మీరు తీసుకోండి, ఎందుకంటే ఆ డబ్బులు మీవే, మీ డబ్బులు మీకే ఇస్తున్నారని రాజకీయ నాయకులే ప్రజల్లోకి ఒక స్లోగన్ పట్టుకువెళ్ళినట్టు పట్టుకెళ్ళారు. ఇప్పుడు అది తప్పు కూడా మనకు అనిపించడం లేదు. డబ్బులు ఇస్తున్నారా ఇవ్వండి, మా డబ్బులే మీరు మాకు ఇస్తున్నారు, మీ జేబులో డబ్బులు కాదు అంటున్నారు. ఇటువంటి రాజకీయాలను ఎలా చూడాలంటారు?
ఈ అదైతే వాళ్ళ డబ్బులు అవుతాయిలేండి.
<laughs>
సంక్షేమ పథకాల్లో అయితే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రకటించుతున్నారు. సంక్షేమ పథకాలు అయితే వాళ్ళ డబ్బులే.
ఓకే.
ఎందుకంటే సంక్షేమ పథకాల్లో ట్యాక్స్లు వసూలు చేస్తారు. ట్యాక్సులు వచ్చినప్పుడు రాష్ట్రానికి రాబడి వస్తుంది, రెవెన్యూ వస్తుంది. రెవెన్యూ రాబడి వచ్చినప్పుడు రెవెన్యూ రాబడిలో నుంచి ఖర్చు పెడతారు కాబట్టి అది వాళ్ళ డబ్బు అంటే నేను ఒప్పుకుంటాను. ఈ ఇది శాసనసభ్యులు శాసనసభ దానికి నిలబడిన శాసనసభ్యులు కానీ అభ్యర్థులు కానీ పార్లమెంట్ అభ్యర్థులు కానీ పంచే డబ్బు మాత్రం అది వాళ్ళ డబ్బు కాదు,
సొంత డబ్బులే.
సొంత డబ్బులే కదా. కాకపోతే మళ్ళీ వ్యాపారంలోనూ ఇంకొక విధంగానో ఇంకొక విధంగానో సంపాదించుకుంటుంటారు.
ఇన్ని వేల లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ వాళ్ళకి?
యాభై కోట్లు ఎంపీ క్యాండిడేట్ వంద కోట్లు అంటున్నారు లేండి, అది సహజంగా జరుగుతుంది నానుడి.
అదే.
మరి వ్యాపారాల్లోనూ చేసుకుంటారు, రియల్ ఎస్టేట్లోనూ వ్యాపారాల్లోనూ రకరకాలుగా సంపాదించుకున్న వాళ్ళే ఇప్పుడు అభ్యర్థులు అవుతున్నారు చూడండి. ఎక్కడ కూడా ఎక్కడ చూసినా అభ్యర్థులు వాళ్ళే. రాజకీయ వార రాజకీయ వారసత్వం ఉన్న అభ్యర్థులంతా వెళ్ళిపోయినారు, ఆ కుటుంబాలన్నీ వెళ్ళిపోయినాయి, లేవు ఇప్పుడు. వాళ్ళు నిలబడేదానికి కూడా అవకాశం లేదు.
నువ్వు రాజకీయాలలో నిలబడగలగాలి అంటే నీ క్వాలిఫికేషన్ ఏంటంటే నువ్వు ఉన్నవాడు అయితే చాలు, ప్రజల్లో నీకు ఎలాంటి పేరుంది అంతే.
అంటే చాలంతే. ఉంటేనే నేను కూడా ఆశపడాల్సింది, లేకపోతే లేదు.
రైట్. అంటే ప్రజల్లో నీకు ఎలాంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, నీ గురించి ఏమనుకుంటున్నారు?
అవన్నీ ఉండిన ప్రయోజనం లేదు అంట. డబ్బు అనేది ప్రాముఖ్యత సంతరించుకున్నది అంట.
ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో ఎప్పుడూ కూడా ఈ క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్ళని అభ్యర్థులుగా చూడకూడదు, అభ్యర్థులుగా నిలబెట్టకూడదు.
అవన్నీ బంకం లేండి, క్రిమినల్ కేసులు అవన్నీ బంకం. ఇప్పుడు ఎవరు వ్యాపారస్తులకు ఏం క్రిమినల్ కేసులు ఉంటాయి?
అది ఎక్స్ట్రా బోనస్ క్వాలిఫికేషన్గా మారుతున్నట్టుగా చూడడం లేదు.
కాదు, వ్యాపారస్తులకు క్రిమినల్ కేసులు ఉంటాయి, ఎకనామిక్ అఫెన్సెస్ ఉంటాయి, కానీ క్రిమినల్ అఫెన్సెస్ ఉండవు.
రైట్.